శ్రూయమానాత్మవైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత అశ్వారూఢాధిష్ఠితాశ్వకోటి కోటి పిరావృత చక్రరాజరథారూఢ ఆయుధ పరిష్కృత జయ చక్రరథారూఢ దండ త్రిచక్రరథారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వగ్ని ప్రాకార మధ్యగా బండ సైన్యవధోదుక్త శక్తి విక్రమహర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక బండపుత్ర వధోద్యుక్త బాల విక్రమనందిత మంత్రిణ్యంబ విరచిత విషంగవదతోషిత విశుక్ర ప్రాణ హరణ వారాహి వీర్యనందిత కామేశ్వర కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత బండా సురేంద్ర నిర్ముక్త శస్త్ర పరశస్త్ర వర్షిణి కరాంగులి నకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాదహ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యదోభాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయకలేబర కులామృదైక రసిక కుల సంకీ సంతుతనీయసి భవానీ భవనాగమ్య భవారణ్యకుటారిక భద్రప్రియ భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని భక్తియ భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి చరచంద్ర నిబానన సాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిర్పప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధిర్నిరీశ్వర నిరాగారాగ మదని నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభాలోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తులా నీలచికుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞాసాంద్ర కరుణా సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపమనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వరి మహారూప మహాతాండవ సాక్షిని కామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్టుపచారాఢ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత మధ్య విద్యా చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్ర రాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేత సనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణరూపిణి ధ్యాన ధ్యాతృదేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోత్రి గోవింద రూపిణి సంహరణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి సహస్రశీర్ష వదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద శృతి సీమంత సింధూరీ కృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శుక్తి సంపుట మౌక్తిక శబ్దప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హింకారీ శ్రీమతి హృదయ హేయోపాదేయ వర్జిత రాజరాజార్చిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రస్య రణ కింకిని మేకల నాకేందు వదన రతి రూపారతి ప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామ రమణ లంపట కామ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారససాగర కళావతి కళాలాప కాంత కాదంబరీ ప్రియ వరదా వామనయన వారుణి మద విహ్వల విశ్వాధిక వేద వేద్య వింధ్యాచల నివాసిని. అనుకు ఇట్లా అను అనవా.
రూప. క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమలా వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్ని మండలవాసిని భక్తి మత్కల్పలతిక పాశుపాశ విమోచని సమృతాశేష పాషాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమహ్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య తను మధ్య తమోపహ చితిస్థల్పదలాక్షార్ధ చిరేకర స్మాత్మానందల విభూత బ్రహ్మాద్యానంద సంతతి పరా ప్రత్యక్షతి రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్త మానస హంసిక కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞ కామ పూజిత శృంగార సంపూర్ణ జయ జాలంధర స్థిత ఓడ్యానపీఠ నిలయ బిందు మండలవాసిని ఆరాధ్య తర్పిత సత్యప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాడ్యున్న పరిపూరిత నిత్యక్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్య రూప శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి వ్యక్త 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 స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నైని కుందాహ్లాద కౌముది భక్తహార్ద తమో భేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపరా శిష్టేష్ట శిష్ట పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చేతనారూప జడశక్తిర్జడాత్మిక గాయత్రీ వ్యాహృతి సంధ్యా బృంద నిషేవిత సనాతత్వమయీ పంచకోశాంతరస్థిత నిశి మమ మానిత్య యవ్వనామదశాలిని రక్తాక్షి మద పాటల కంఠభూః దిగ్ధాంగి చాంబేయ కుసుమ ప్రియ కుశలా కోమలాకార కురుకుల్లా కులేశ్వరి కుండాలయ కౌల మార్గ పరసేవిత.
బాటిలీనా?
గ్లాసులు
ఓయ్ బాటిలీనా? ఖాళీ బాటిలీనా?
కాదు, అక్క కావాలి. తెత్తదిలే. మాలిని హంసిని మాత.
బర్త్డేనా? బర్త్డేనా ఇవాళ? Happy birthday to you.
Thank you అక్క, thank you. కాలమతి శోభిని సూక్ష్మరూపిణి. ఇట్లా పట్టుకో అక్క, ఇట్లా పట్టుకో.
ఆది మహాశక్తి సంవృత డాకినీశ్వరి
అనాహతాబ్జనిలయ శ్యామా భావదనద్వయ దంష్ట్రోజ్వలాక్షమాలాది ధరా రుద్ర సంస్థిత కాలరాత్రవతి శక్తౌ ధారుత దుర్ధోదనప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యంబా స్వరూపిణి మణిపూరాబ్జనిలయ వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామర్యాదిభిరావృత రక్తవర్ణ మాంసనిష్ఠ గుణాన్నాప్రీత మానస సమస్త భక్త స్వాధిష్టాన భుజగత చతుర్భక్త మనోహర శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణాదిగర్విత మేధోనిష్ట మధుప్రేత వందిన్యాది సమన్విత దధ్యన్నాసక్త హృదయ డాకినీ రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశాది ప్రకరణ వరదాదిసేవిత ముక్తౌదనా సంగచిత్త శాకిన్యాంబా స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జనిలయ శుక్లవర్ణా షడానన మంత్ర సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రానైకరసికా హాకినీ రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధరా శుక్ల సంస్థిత సర్వతోముఖి సర్వోదనా ప్రీతచిత్త యాకిన్యాంబా స్వరూపిణి స్వాహా సఖా మతిర్మేధా శృతి శృతిరనుత్తమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన కులోమదార్చిత బంధమోచని బంధురానక విమర్శరూపిణి విద్యా వేదాది జగత్ప్రసూ సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్యా చింత్యరూప కలికల్మషనాశిని కాత్యాయని కాళహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూలపూరితముఖి దాడిమి కుసుమప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి దుర్గావర్తిని నిర్నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి పరాశక్తి పరానిష్ఠ ప్రజ్ఞానఘనరూపిణి మాతృకానాద సామంత మాతృకాపన్నరూపిణి మహాకైలాస నిలయ మృణాలాకృతోల్లత మహనీయ దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రికూటా కామకోటికా కటాక్ష కింకరీ భూత కమలాకోటి సేవిత శిరస్మిత చంద్రనిభ బాలసేంద్ర ధనుప్రభ రవిప్రజ్ఞ త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని ధరాందోళిత దీర్ఘాక్షి ధరహాసోజ్వలన్ముఖే గురుమూర్తి గుణనిధే గోమాతా గుహజన్మభూ దేవేశీ దండనీతిస్థ దహరాకాశరూపిణి ప్రతిమన్ముత్తరామాత తిథి మండల పూజిత కళాత్మిక కళానాథ కావ్య వినోదిని ససామర రమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతిః అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ కింకారీ దేవతారూఢ కైవల్య వరదాయిని త్రిపురారి జగన్మాత త్రిమూర్తి శ్రీదశేశ్వరి
శ్యామా భావదనద్వయ. త్రక్షరీ దివ్య గంధాఢ్య సింధూర తిలకాంచుత
ఉమాశైలేంద్రతనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగీశ్వరి ధ్యానగమ్య
పరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలా క్లుప్త బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్య రహిత విజ్ఞాత్రి వేద్య వర్జిత యోగిని యోగ్యదా యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సదసద్రూపధారిణి అష్టమూర్తి రజాజేత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైతాద్వైత వర్జిత సుధా వృద్ధ బ్రహ్మాత్మైక స్వరూపిణి బ్రాహ్మణి బ్రాహ్మి బ్రహ్మానంద బలిప్రియ భాషారూప బృహస్సేన భావ భావ వివర్జిత సుఖారాధ్య శుభకరి శోభనా సులభాగతి రాజేశ్వరి రాజదాయిని రాజవల్లభ రాజకృప రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజలక్ష్మీ కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగరమేకల దీక్షిత దైత్య శమని లోకవశంకరి సర్వార్ధదాత్రి సావిత్రి సచిదానంద రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదా శివపతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోతీర్ణ భగారాధ్య మాయా మధుమతి మహి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేషి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కలానంద కలికా ప్రేమ రూపా ప్రియంకరి నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి ప్రియ లయకరి లజ్జరంబాది వందిత వృష్టిం పాపారణ్యదవానల దౌర్భాగ్యతూల వాతూల జరాద్వాంతర విప్రభ భాగ్యాబ్ది చంద్రిక భక్త చిత్త కేకి గణాగణ. మేడం అది స్వస్తికి పెట్టారు కదా, అట్లా చేయకను. ఆహా, స్వస్తికి పెట్టారండి అది. కేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్రయంబక త్రిగుణాత్మిక స్వర్గ పవర్గద శుద్ధ జప పుష్పనిపాకృతి ఓజోవతి ద్యుతిధర దురాదర్శ పాటలి కుసుమ ప్రియ మహతి మేరు నిలయ మందార కుసుమ ప్రియ వీరారాధ్య విరాడ్రూప విరజ విశ్వతోముఖి గోప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణి న్యస్తరాజదూహు త్రిపురేశి జయసేన నిశ్రయ గుణ్య పరాపర సత్య జ్ఞానానంద రూప సామరస్య పరాయణ కపర్తిని కళామాల రూపిణి కళానిధిం కావ్యకళా రసజ్ఞారసేవది పుష్ట పురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతిం పరంధామ పరమానుత్పరాత్పర పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్త మూర్త నిత్యతృప్త ముని మానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మణి బ్రహ్మ జనని బహురూప బుధార్చిత ప్రసవిత్రి ప్రచండగ్న ప్రతిష్ఠా ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠ రూపిణి.
పెట్టారు కానీ అది గాలి కొండెక్కుతున్నాయి.
గాలి కొండెక్కుతాను. శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదార కీర్తిరుద్ధామ వైభవ వర్ణ రూపిణి జన్మ మృత్యు జరా వ్యాధి విదాయిని సర్వోపనిషదుద్దుష్ట శాంత్యాతీత కళాత్మిక గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాస్త కాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళీ తరంగిత కనత్కనక తాటంక లీలా విగ్రహధారిణి అజక్షయ వినిర్ముక్త ముక్త క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ నిలయ త్రిస్తా త్రిప్రమాలిని నిరామయ నిరాలంబ స్మాత్మా రామ సుధాశ్రుతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి ధర్మాధార ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియ విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాభ వైష్ణవి విశ్వరూపిణి అయో నిర్యో నిలయ కూటస్థ కులరూపిణి వీరగోష్ఠి ప్రియ వీర నైశ్వర్యానాద రూపిణి విజ్ఞాన కలనా కళ్యా విదగ్ధ బైందవాసన తత్వాధిక తత్వ. మన ప్లేట్ ఏది? అక్కడనే ఉంచు. నాకొద్దు, అయిపోయింది. ధీర ధీర సమర్చిత చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదా తుష్ట కరుణాదిత్య పాటల దక్షిణా దక్షిణారాధ్య కరస్మేర ముఖాంబుజ కౌలిని కేవల నర్ఘ్య కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియ శ్రుతిమతి శృతి సోమ మనస్విని మానవతి మహేషి మహస్కలాకృతి విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి పరమోదార పరమోద మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియ పంచప్రేత మంచాదిశాయిని పంచమి పంచభూతేశి పంచ సంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య చర్మదా శంభుమోహిని ధరాధర సుతాధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక బంధుక కుసుమ ప్రఖ్య బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి.
తీయకున్నప్పుడే తీస్తావు.
వాటర్ వస్తాను నిండిపోతాను. బిందు తర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక దశముద్ర సమారాధ్య త్రిపుర శ్రీవశంకరి జ్ఞానముద్ర జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోనిముద్ర త్రికండేశి త్రిగుణాంబ త్రికోణగా అనగాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాసాతిశయజ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానాద్వాంత దీపిక ఆబాల గోప విదిత సర్వాన్యుంగ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శక్త్యైక రూపిణి లలితాంబిక చక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్త్యైక రూపిణి లలితాంబిక. ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సాహస్రకం జగుః. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే హయగ్రీవాగ్రస్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్ర స్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయః. సహస్రం కథితం దే ఘటోద్భవ రహస్యానాం రహస్యాంచ లలితా ప్రీతిదాయకం త్రిశమనం కాలమృత్యు నివారణం సర్వార్జరాతి శమనం దీర్ఘాయుష్య ప్రదాయకం అనేన సదృశ్యం స్తోత్రం న భూతం న భవిష్యతి సర్వరోగ ప్రశమనం సర్వసంపత్వర్ధనం పుత్ర ప్రథమ పుత్రాణం పురుషార్థ ప్రదాయకం ఇదం విశేష శ్రీదేవ్యా స్తోత్రం ప్రీతి విదాయకం జపే నిత్యం ప్రయత్నేన లలితోపాస్తి తత్పరః ప్రాతః స్నాత్వ విధానేన సంధ్యా కర్మ సమాప్య చ. జై జై జై. ఓకే ఓకే అండి. అంటే మామూలుగా ఈ తొమ్మిది రోజులు కూడా లలితా సహస్రనామ పారాయణం అయితే బతుకమ్మ ఆడిన తర్వాత చదువుతామన్నమాట. ఓకే అండి, లైవ్ అయితే స్టాప్ చేస్తున్నాను.
మూడో లైవ్.